Hi, this is Priya. Welcome to triple six News. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగం మరియు అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం మండల కేంద్రమైన రంపచోడవరంలో అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగం మరియు అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ముఖ్య అతిథులుగా రంపచోడవరం అడిషనల్ ఎస్పీ జగదీష్ అడహల్లి, రంపచోడవరం ఐటీడీఏ ప్రాజెక్ట్ అధికారి సూరజ్ గారనోరో, sub collector S Prashanth Kumar, hospital superintendent పాల్గొని భారీ ర్యాలీ ఏడు గంటలకు అంబేద్కర్ సెంటర్ నందు నిర్వహించారు. గంజాయి వద్దు, ప్రాణాలే ముద్దు నినాదాలతో విద్యార్థినులు, విద్యార్థులు పాల్గొన్నారు. కార్యక్రమంలో రంపచోడవరం సిఐ, ఎస్ఐ, పోలీస్ సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
మీరు దిగిపోరేటి? మీరు దిగిపోరు అన్నాను.
ముందుకు వస్తున్న మిరియాల శిరీషాదేవి గారు ఎవరు అయితే కావాలని కోరుకున్నారో వారే. ఎందుకంటే పిలిస్తే పలికే యువ నాయకురాలు, పేదలకు పెన్నిధి, అమ్మా అంటే మీ ముందుకు రాగల సమర్థురాలు. ఎందుకంటే ఐదు సంవత్సరాలుగా మనం పడుతున్న నరక రూపంలోంచి ఆ కోపాన్ని తిరగబడి ముందుకు తీసుకురాగల సమర్థురాలు. ఎందుకంటే గంజాయి విప్లవ వివరాన్ని
రెస్పెక్టెడ్ సబ్ కలెక్టర్ సార్, ఇక్కడికి వచ్చిన అందరికీ, హెల్త్ డిపార్ట్మెంట్ స్టాఫ్కి, పోలీస్ స్టాఫ్కి, సబ్ స్టాఫ్కి, ఈ ప్రోగ్రామ్ని అరేంజ్ చేసిన పోలీస్ స్టాఫ్ అందరికీ Thank you very much and good morning everyone. ఈ రోజు మనం అందరం ఇక్కడ గ్యాదర్ అవడానికి రీజన్ ఏంటంటే, ఈ రోజు International Drug Day International Day Against Drug Abuse and Illicit Trafficking. దాన్ని ప్రపంచవ్యాప్తంగా మనం జరుపుకుంటున్నాము. దీని యొక్క ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, డ్రగ్స్ ప్రాబ్లం సమాజంలో ఎంతో ఉంది. దాని గురించి అవగాహన పెంచడానికి మరియు ఈ డ్రగ్స్ ని మనం సమాజం నుంచి నిర్మూలించడానికి ఎటువంటి జ- జాగ్రత్తలు తీసుకోవచ్చు, దాని గురించి అందరికీ తెలిపేలాగా మరియు బాధ్యత కలిగి ఉం- అందరికీ బాధ్యత కలిగి ఉంది అని చెప్పి తెలియజేయడం ఈ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం. అసలు ఈ డ్రగ్స్ అంటే ఏంటి? నార్మల్ గా మన పెయిన్ రెడ్యూస్ చేయడానికి, లేకపోతే స్లీపింగ్ డిజార్డర్స్ ఉన్న వాళ్ళకి, లేకపోతే డ్రౌజినెస్ ని ఇండ్యూస్ చేసే ఈ డ్రగ్స్ డాక్టర్స్ ప్రిస్క్రైబ్ చేస్తే కనుక డాక్టర్స్ ప్రిస్క్రైబ్ చేస్తారు యూజువల్ గా. కానీ కొంతమంది ఏం చేస్తారంటే, తెలియక వీటిని రీక్రియేషనల్ పర్పస్ కోసం, వాళ్ళు వాళ్ళ ఆనందం కోసం, సెల్ఫ్ స్ట్రెస్ ని ఫైట్ చేయడానికని, లేకపోతే పెయిన్ ని తగ్గించుకోవడానికి, డిప్రెషన్ లో ఉన్న వాళ్ళు కొంతమంది హెవీ డోసెస్ తీసుకొని నెగిటివ్ ఎఫెక్ట్స్ తీసుకొస్తారు. అందుకనే ఈ హార్మ్ఫుల్ ఎఫెక్ట్ ఏంటి అంటే, ఈ డ్రగ్స్ వల్ల సోషల్ లైఫ్ ఉండదు, ఫ్యామిలీతో బాండింగ్స్ ఉండవు, ఫ్రెండ్స్ ఉండరు, ఐసోలేషన్ ఉంటుంది. ఒకసారి డ్రగ్స్ అలవాటు పడితే కనుక దాని నుంచి బయటకు పడలేరు. ఇది మద్యపానం, ఆల్కహాల్ డ్రింకింగ్ కి, స్మోకింగ్, సిగరెట్ స్మోకింగ్ అంటే చాలా డేంజరస్ హ్యాబిట్ ఇది. ఒకసారి అలవాటు పడిన వాళ్ళు బయటపడలేరు. కానీ దీనికోసం అని చెప్పేసి డిఅడిక్షన్ సెంటర్స్ ఉన్నాయి, రిహాబిలిటేషన్ సెంటర్స్ ఉన్నాయి ప్రతి జిల్లాలో. ఇదందరికీ అవేర్నెస్ తెలిసి ఉండాలి. డ్రగ్స్ అనేది ఈ- మీ- మీరు స్టూడెంట్స్, మీరందరూ ఫ్యూచర్ లో ఫ్యూచర్ సిటిజన్స్ ఆఫ్ ఇండియా. మీరు మీ అందరికీ కూడా డ్రగ్స్ వల్ల వచ్చే నెగిటివ్ ఎఫెక్ట్స్ మరియు దాని గురించి అవేర్నెస్ పక్కా తెలిసి ఉండాలి. Thank you everyone for giving me this opportunity.
So ఈ రోజు మనం వరల్డ్ డ్రగ్స్ డే సెలబ్రేట్ చేస్తున్నాము. బేసిక్లీ బేసిక్లీ అది ఎందుకు మనం సెలబ్రేట్ చేస్తున్నామంటే, అందరికీ డ్రగ్స్ నుంచి ఏదేది బ్యాడ్ ఇంపాక్ట్స్ ఉంటాయో, సమాజంలో మనకి ఏమైనా దుష్పరిణామాలు ఉంటాయో అది చెప్పడానికి మనం స- ఈ వరల్డ్ డ్రగ్ డే సెలబ్రేట్ చేస్తున్నాము. ఎవరికైనా డిప్రెషన్ ఉంటే, అదర్వైజ్ యూత్కి ఒక ఇమ్మీడియట్ గా కిక్ రావడానికి డ్రగ్స్ తీసుకోండి. కాబట్టి అది మీకు ఇమ్మీడియట్ గా ఒక ఏదో రిలాక్సేషన్ ఇచ్చేస్తుంది. కానీ షార్ట్ టర్మ్ లో, లాంగ్ టర్మ్ అది చాలా బ్యాడ్ ఇంపాక్ట్. మొత్తం మీ పర్సనాలిటీ మీద, మీ ఫ్యామిలీ మీద, మీ సోషల్ రిలేషన్స్ ఏమేమి ఉంటాయో అన్ని మీద ఇంపాక్ట్ వచ్చేస్తుంది. కాబట్టి మన బాడీ అంటే ఏంటి? మైండ్, హార్ట్, బాడీ, ఈ అన్ని ఏది ఒక కోరిలేషన్ ఉంటుంది, మొత్తం పోతుంది. కాబట్టి దీని కాబట్టి తర్వాత ఏముంటది? మర్డర్స్, సమాజంలో మర్డర్స్, రేప్స్ అన్ని జరగడానికి అవకాశం ఉంటది. కాబట్టి ఇది ఒక డ్రగ్స్ ఎవరు కూడా తీసుకోకూడదు.
సో ఈ రోజు నాకు ఒక అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ఇక్కడ thank you, thank you very much.
కూడా చాలా స్ట్రిక్ట్ పనిష్మెంట్స్ ఉంటాయి ఈ డ్రగ్స్ కంట్రోల్ యాక్ట్స్ ద్వారా. మూడోది, మన ఎడ్యుకేషన్ సిలబస్ లో కూడా ఈ డ్రగ్స్ అడిక్షన్ ఎలా మనం కంట్రోల్ చేయాలి, దాని గురించి కూడా అవేర్నెస్ మన సిలబస్, మన స్కూల్స్ ద్వారా అవేర్నెస్ చేయడం జరుగుతుంది. సో ఈ రోజు మనం ఒక ప్లెడ్జ్ చేశాము, మనం డ్రగ్స్ ని టోటలీ బ్యాన్ చేయాలి, టోటలీ కంట్రోల్ చేయాలి. ఈ డ్రగ్స్ ఈ ప్లెడ్జ్ మనం తీసుకున్నాము. ఈ రోజు నుంచి మనం ఖచ్చితంగా దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి అని నేను కోరుకుంటున్నాను. అండ్ ఈ ర్యాలీ మనం సక్సెస్ఫుల్ గా కంప్లిమెంట్ కంప్లీట్ చేసి ఈ అవేర్నెస్ కూడా, ఇప్పుడు మీరందరూ వచ్చారు, ఇంకా పది మందిని మీ ఊర్లో ఉన్న వాళ్ళని, స్కూల్స్ నుంచి వచ్చారు, స్కూల్స్ లో ఉన్న మిగతా పిల్లల్ని, టీచర్స్ వస్తే అందరి పిల్లల్ని మనం అవేర్నెస్ పాటించాలి. ఆ, ఈ మెసేజ్ అందరినీ ఎలా మనం ఆ, ఆ, చెప్పగలుగుతాము? ఇది ఈ ర్యాలీది main important message. Thank you.
Because drugs కి నో చెప్పడం, దానికి అవేర్నెస్ పెంచడం, అది కూడా యూత్ లో చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. దానికి సంబంధించి ఇప్పుడు దానికి సంబంధించి ఇంతమంది యూత్ ని గ్యాదర్ చేసి morning morning health department, police department, revenue department, I T I department అందరినీ పిలిచి ఇలాంటి ప్రోగ్రామ్ జరపడం.